అక్కడ వెళ్ళు పెద్ద, నిలబడు, నిలబడు.
నువ్వు ఇక్కడ తిరిగి నిలబడు. వాళ్ళకి కప్పండి మీరు.
సంగమూరి బ్రదర్స్ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్, బిగ్ క్లాప్స్. గట్టిగా చప్పట్లు. అదేవిధంగా ఆ యొక్క దేవస్థాన ప్రసాదాన్ని కూడా అందజేస్తున్నారు. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. జత యజమాని దాదాపుగా 180 కిలోమీటర్ల నుంచి కూడా రావడం జరిగిందండి జత. శివారెడ్డి గారు. అన్న, మీరు అక్కడ కారు కొద్దిగా తీసుకోవాలి, ఎద్దులు వస్తే ఇబ్బంది. తిరుక్కుండేటప్పుడు తొందరగా తీసేయాలా. శ్రీ జరికొండ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో జగదీశ్వర రెడ్డి గారు, దేవరబండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఫాస్ట్ పోయిందా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆహా! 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 రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక, కేక! ఆహా! ఆహా!
30,000 రూపాయల మూడో పిన్న కట్టలు పల్లె రమణారెడ్డి గారి కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, రావాలా రిజల్ట్స్, కేకలు. పుష్ప అంటే ఎవరు అనుకున్నారు? సైరు తగ్గదల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా, అవకాశం ఉంది మరి మల్లి గారు పోరాడాలా? ఆహా, ఆహా. ఆ తదుపరి ఐదవ జత వారు బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మండల బొమ్మయ్య గారు అండ్ కంబైన్ ఉజ్వల అంకులమ్మ గారు ఆత్మకూరు వారు. ఆలస్యం చేయరాదు.
ఇక్కడే కట్ చేయి. ఇక్కడే కట్ చేయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన తెలపండి. అబ్బో! ఆహా,
ఎవరు పని చేసినావా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, కేక కేక! అబ్బో, దీపావళి డమాకులు వెళ్ళినట్లేగా పటాపట్ ధనాధన్. ఏసా! ఆహా ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? 30,000 రూపాయలు మూడు పిన్న కట్టలు. రపా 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 అనాల మరి. ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మరి, పోరాడాల మల్లి గారు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీ అకౌంట్లోకి 24,000 రూపాయలు ట్రాన్స్ఫర్. కానీ మళ్ళా గట్టి సొమ్ము కాదో చెప్పలేం. ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! అన్నా, అటు చివరి అవుటర్స్ కొద్ది సైడ్ వెళ్ళిపోవాలా మీరు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా మల్లి గారు? ఆహా! ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా, ఆహా, ఆహా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఓహో! లెఫ్ట్ సైడ్ కి చూడండి ఒకసారి, కట్లకు పోగేశారు. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎడమ వైపు గిత్తకు కట్లకు పోగేశారు మరి. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. జగదీశ్వర్ రెడ్డి గారు, దేవరబండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఆ, ఆ, ఆ. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ మరి పోరాడాలా? 40 సెకండ్లు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 20 సెకండ్లు. అనా నీళ్లు మీరు బయట పోసుకోవాలా? ఆహా! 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 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. చక్కటి ప్రదర్శన కనపరిచాయి. ఆ తదుపరి ఐదవ జత వారన్నా మీరు కాడు కట్టాలా? ఆత్మకూరు వారు. దమ్మాయి కావాలంటే దమ్మాయి అబ్దుల్ గారు కాడు కట్టాలా మీరు?
18 7, ఆడ ఒకటి లేదు చూడన్నా, 17 7. 17 7.
ఈ జతలో ఇంకా ఇప్పుడు తోలినటువంటి జతలో రైట్ సైడ్ గిత్త ఇంకా పళ్ళు కూడా వేయలేదండి. ఇంకా పళ్ళ పళ్ళతోనే ఉంది ఈ గిత్త. శ్రీ సిరికొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జగదీశ్వర రెడ్డి గారు, దేవరపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం 10 నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం 13 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 14వ రౌండ్లో 217 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా 4117 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగిన నాలుగు జతలు గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.